హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అనమాట. సో తల్లిదండ్రులు ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలి వాళ్ళని. సో వాళ్ళకి ఏమన్నా అయినప్పుడు మనం వాళ్ళ ఫోటోల ముందు ఒక 10 రకాల ఫుడ్ పెట్టి అమ్మ అమ్మ అంటే వాళ్ళు వచ్చి తినలేరు కదా. సో వాళ్ళు ఉన్నప్పుడే కొంచెం మన చేతితోని తృప్తిగా ఏదన్నా చేసి పెట్టినా వాళ్ళని మంచిగా చూసుకుంటే చాలు, దానికంటే ఎక్కువ వాళ్ళు ఏం ఆశించరు అనమాట. సో ఈరోజు అయితే నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నా వరంగల్కి మా అమ్మని. సో ఇది మా విలేజ్ అని చూపిస్తున్నా నేను. చాలా గ్రీనరీగా ఉంటుంది మా విలేజ్ అయితే. చుట్టుపక్కల పొలాలు, మధ్యలో మా ఊరు అన్నమాట. సో ఎవరి పొలాలలో వాళ్ళ ఇల్లులు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫ్రీ బస్ ఎక్కినాం మేము. సో ఫ్రీ బస్లో ఎక్కడ అసలు సందు లేకుండా పోతుంది, ఎప్పుడు వచ్చినా ఇదే అన్నమాట. సో ఈరోజు ఏంటిది అంటే ఒక విషయం గురించి మాట్లాడతాను నేను. ఒక వీడియో చూశానండి. ఆ తల్లి ఎంత ఏడుస్తుంది అంటే అసలు ఆ ఏడుపు అసలు నాకు ఆమెను చూస్తే అసలు ఆగట్లేదు అనమాట ఏడుపు, అంతలా ఏడుస్తుంది. సో ఆమెకి చిన్నప్పుడే వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగాలేకనో ఎందుకో చనిపోయారంట. సో ఒక కొడుకు ఒక కూతురు. సో ఇక వాళ్ళని చదివించి పెద్దగా చేసినాక పెళ్ళిళ్ళు చేసింది. కూతురు కూడా చనిపోయిందంట పాపం. సో ఏమో హెల్త్ ఇష్యూ వల్లనో ఎందుకో చనిపోయిందంట. తర్వాత ఇక కొడుకు ఒక్కరే ఉన్నారు కదా, కొడుకుకు కూడా పెళ్ళి చేసేసిందంట. పెళ్ళి చేసినాక సో వాళ్ళ ఆమెని ఇక ఇంట్లో ఉంచనీయట్లేదంట, ఉండనీయట్లే అంట. వెళ్ళిపో, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, నువ్వు ఎందుకు ఉంటున్నావు ఇక్కడ, నీ వల్ల మేము సంతోషంగా ఉండట్లేదు, అది ఇది అని ఊరికే గొడవ పెడుతున్నారంట, కొట్టేస్తున్నారంట. ఆ అమ్మ ఎంత ఏడుస్తుందో ఏమో, మీరు కూడా చూసుంటారో ఏమో ఆ వీడియో. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో ఎందుకు అలా తయారవుతున్నారో అసలు. వాళ్ళకు ఒక బుక్కెడు అన్నం వేస్తే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు కదా, అలాంటి దానికి వాళ్ళు ఎంతలా రోదిస్తున్నారంటే గుండెలు పగిలేలా రోదిస్తున్నారు అసలు. అది కరెక్ట్ కాదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా పెళ్ళి చేసుకున్నాక మీకు, మనకి, సారీ మీకు అని అనట్లేదు నేను, సో మనకి వాళ్ళు ఎంత కష్టపడి పెంచుతారనేది ఒక్కసారి ఆమె 9 నెలలు మోసి ఆమె అప్పుడే మిమ్మల్ని కాదని అనుకుని ఉంటే, ఇప్పుడు ఏ తల్లి అన్నా మనల్ని కాదు అనుకుంటే మనం భూమి మీదకి రాము కదా. అలాంటిది ఆమె కడుపులోనే ఒక 9 నెలలు మోసి నువ్వు పెద్ద అయ్యేంత వరకు, ఒక 5 సంవత్సరాలంత వరకు నిన్ను ఎంత బాగా చూసుకుంటుంది తల్లి అనేది. సో అసలు ఎందుకు ఇలా తయారవుతున్నారో ఏంటో జనాలు అయితే, నాకైతే అర్థమే అవ్వట్లే. సో ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రుల్ని మాత్రం మంచిగా చూసుకోవాలి. మీకున్న దాంట్లోనే మంచిగా చూసుకుంటే సరిపోతుంది.
సో వాళ్ళు ఎక్కువ ఏం ఆశించరు అనమాట. సో కొందరు ఉంటారులేండి, కొందరు గొడవ పెట్టేవాళ్ళు అలా అలా ఉంటారు. అలా ఉంటే వాళ్ళని సపరేట్గా తిననివ్వండి. సో మీరు మాట్లాడకుండా అలా సపరేట్గా ఉండి తినండి. కానీ మొత్తమే ఇంట్లో నుండి పాపం ఇంట్లో నుండి పంపిస్తే వాళ్ళు ఎక్కడికని పోతారు? సింగిల్ పేరెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా అని బతుకుతారండి? చాలా కష్టం అయిపోతుంది. సో ఒక్కసారి ఎవరైనా నా వీడియోని చూస్తే నా గురించి తప్పుగా అనుకోకండి. ఒక్కరన్నా మారుతారని చిన్న ఆశ నాకు. మనల్ని కూడా ఎంతో ఇష్టపడి ఎంతో ఆ ఇష్టంతో పెంచుకుంటారు వాళ్ళు. సో ఆ ఏజ్ ఒక ఏజ్ వచ్చినాక మనం కూడా అంతే ఇష్టంతో పెంచుకోవాలి వాళ్ళని. ఇక్కడైతే ఇంకా ఎక్కువ మాట్లాడట్లేదు, ఇంకా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి నన్ను. సో నేను ఇక్కడ ఉల్లి పొరక కర్రీ ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా సింపుల్ కర్రీ అనమాట. ఫస్ట్ ఉల్లి పొరకని నీట్గా వాష్ చేసుకోవాలి, కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్ అవి కొంచెం ఉంటాయి కదా, కాడలు కాడలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కర్రీ ఎక్కువ కావాలి అంటే ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. ఇది సేమ్ మన తోటకూరలానే అనిపించింది నాకైతే. సో తర్వాత ఈ ఉల్లి పొరకను కూడా వేసుకోండి. అందులోకి కొంచెం ఒక 2 టొమాటోలు కూడా వేసుకోండి. వేసుకొని మధ్యలో వేసుకుంటే ఏంటిదంటే తొందరగా ఫ్రై అవుతుందన్నమాట, అంటే తొందరగా ఉడుకుతుందన్నమాట. సో కారం, పసుపు, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకొని పైన మూత పెట్టేసుకొని ఉడికించండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Bye bye.